mm <laughs> ပြေသာ మన ఆంధ్రప్రదేశ్ లో జరిగిన సాధారణ ఎన్నికలో ప్రభుత్వానికి పెళ్లి పొలాల సంక్షేమ సంఘం నుండి రాష్ట్ర స్థాయిలో మీడియా మిత్రుల సమావేశంలో ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం మా రెల్లి కులాల వారి యొక్క ఆవేదన ఆందోళన ఆకాంక్ష మీ విషయంపై ప్రభుత్వాలు మా రెల్లిలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు ప్రకటించి ప్రవేశపెడుతున్నటువంటి అన్ని ప్రభుత్వ రంగాలలో మా రెల్లి కులసులకు ప్రత్యేకమైనటువంటి మినహాయింపును అందించాలని మన ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం మరి ఇటీవలే జరిగినటువంటి వివిధ కులాల కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించి అందులో మా రెల్లీ కులాల వారి కూడా ఎస్సీ సమాజ కులాల వారి కూడా కార్పొరేషన్ చైర్మన్గా ప్రకటిస్తారని మరి ఈనాటి కూటమి ప్రభుత్వానికి మరి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్ర జనాభాలో నాలుగు శాతం పైబడి ఉన్న వారి జనాభా ప్రభుత్వాలు లెక్కలోకి తీసుకోవడానికి మా సంఖ్యను చాలా మేరకు తగ్గించి చూపించారని మరి భవిష్యత్తులో జరగబోయే షెడ్యూల్ కులాల రెల్లి రెల్లి ఉపకొలాల వారికి మాకు ఐదు శాతం రిజర్వేషను ప్రకటించాలని విజ్ఞాపన మరి ప్రభుత్వానికి సామాజిక వెళ్లి కులాలు నేటికి సమాజంలో నిర్లక్ష్యానికి గురవుతూ అంతరాని వారిగా అసమా ఎన్నో అవమానాలను ఎదుర్కొని జీవిస్తున్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి అంశాలు వెళ్ళే కులాల వారికి ముఖ్యంగా అన్ని విధాలా ఆదుకొని రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటారని

ఎన్నో విధాల కష్టాలు పడి పోలీసు వాళ్ళతో దెబ్బలు తిని కూటమి ప్రభుత్వంతో మేము కలిసి పండ్ చేస్తూ ఎన్నో అవమానాలకు గురయ్యి మొత్తం మీద కూటమి ప్రభుత్వం వారిని విజయవంతంగా గరణించి సాధించడంలో మా నాయకుడు మంచి శ్రీ నీల వెంకటేశ్వరరావు గారు మేరకు ప్రతి ప్రాంతంలో జిల్లా గ్రామ పట్టణ తండ్రస్ రాజు రాకుండా తిరిగి కోట ప్రభుత్వాన్ని మేము నేర్పించుకున్నాం నేర్పించుకోవడానికి ముత్యకారుడు చిన్న ఆధార్ అట్టడిగిపోయిన మేము గత ప్రభుత్వాలు నాకు ఏపీసీ నాకేసాయి మా కోట ప్రభుత్వం వస్తుంది మా నాయకుడు బాబు విజయనమ్మ నాయకుడు బాబు గారు వస్తారు ఏపీసీడీ వర్గారి కన్నా మొట్టమొదటిసారిగా కోర్టును కూడా ప్రకటించడం ముందు మధ్య మా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏపీసీడీ వర్క్ కన్నా

అందుకని సోదరులకు పోయి పోయి అందరినీ నడిపించడం జరిగింది అయితే నేను అనుకుంటే ఏంటంటే ఇంకా నిష్ణాలు వస్తాయి కదా మాకు కూడా ఒక చిన్న ఆశ ఉంది మన కార్పొరేషన్ ప్రకారం ప్రకటిస్తారు మనకు కూడా చైర్మన్ ప్రకటిస్తారు అనే విధంగా ఎదురు చూస్తుంటే మేము రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు కారణంగా మా రెల్లి సోదరులు మా రెల్లి అక్క చెల్లెలు అందరూ కూడా ఆవేదన చెందు రోడ్డు మీద వచ్చే సార్ అందరికీ అన్నం పెడుతున్నారు మనకి ఈసారి కూడా ఏమి లేదని చెప్పి మాకు ఒత్తిడి చేస్తుంటే ఆవేదన గురయ్యి ఈ రోజు నేను ముందుకు వచ్చి మా ఆవేదన మీడియా ద్వారా ప్రభుత్వానికి కూడా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం మరి స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఈ నాటి వరకు కూడా మా రెల్లి రెల్లి ఒప్పుకోవాలంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ఎటువంటి వాళ్ళు కూడా మాకు దక్కడం లేదు మరి ఈసారైనా మరి గవర్నర్ కోటలో ఒక ఎమ్మెల్సీ దానిని కూడా మాకు కేటాయించి అలాగే ప్రభుత్వ పరంగా నామినేట్ పోస్ట్ కూడా మా రెల్లీలకి ప్రాధాన్యత కల్పించి మా రెల్లీ యొక్క ఆత్మ అభిమానాన్ని ఆత్మ గౌరవాన్ని పెట్టుకొని మాకు అన్ని విధాలా ఆదుకోవాలని తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం